మహాగర్జన పేరుతో పినపాకలో మందకృష్ణ మాదిగ సభ మరో విశ్వరూప సభగా మారబోతుంది. అందుకు సంబంధించి మన పినపాక mrps నాయకులు వల్లెపోగు వెంకటేశ్వర్లు ఉన్నారు. వాళ్ళు సంబంధించి మరి వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈ నా పేరు వల్లెపోగు వెంకటేశ్వర్లు, నేను mrps జిల్లా కార్యదర్శిని. ఇక్కడ ఉన్నటువంటి మా జిల్లా టీం అందరూ కూడా ఈ సభ ప్రాంగణాన్ని పరి మరి ఒకసారి పరిశీలించడానికి రావడం జరిగింది. మా జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి ములకలపల్లి రవి గారు, మా జిల్లా టీం అందరూ కూడా. ఈ పెన్షన్ అనేది నలభై ఐదు లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు ఈ రాష్ట్రంలో. నలభై ఐదు లక్షల మంది పెన్షన్దారులు ఉంటే అందులో వికలాంగులు, వృద్ధులు, వితంతువులు అందరూ కలిసి నలభై ఐదు లక్షల మంది ఉన్నారు. వారికి ఇస్తానన్నటువంటి హామీ ఇవ్వకపోగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి వాళ్ళ మీద వివక్ష చూపుతున్నటువంటి మరి వారి పక్షాన మేము నిలబడతాం అని చెప్పి మందకృష్ణ మాదిగ గారు ఒక అడుగు ముందుకేశారు. ఏ మందకృష్ణ మాదిగ గారు ఏ నిర్ణయం తీసుకున్నా నిర్ణయం తీసుకున్నారు అంటే అది సాధించేంత వరకు వదిలిపెట్టే వ్యక్తి కాదు గవర్నర్ శ్రీ మందకృష్ణ మాదిగ గారు. వారు సాధించిన ఉద్యమాలు, వారి ఉద్యమ ప్రస్థానం యావత్ ప్రజానీకానికి తెలుసు. కాబట్టి ఈ పినపాకలో జరగబోయేటువంటి ఈ ఉద్యమం, ఈ ప్రాంగణంలో జరగబోయేటువంటి బహిరంగ సభ మరి అన్ని వర్గాల వారు తప్పకుండా ఈ విజయవంతం చేయవలసిందిగా మేము mrps జిల్లా కమిటీ తరఫున, పినపాక నియోజకవర్గం తరఫున మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. వర్గాలకి, కులాలకి, మతాలకి అతీతంగా ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాలి. వికలాంగులారా మీకు మేమున్నాం, మీ సమస్య కోసం పోరాటానికి పెద్ద ఆయన గౌరవశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు, మీ సమస్యలను పోరాటానికి మా mrps నాయకత్వం ఉన్నదని మరొకసారి తెలియజేస్తూ ఈ పినపాకలో జరగబోయే ముప్పై ఏళ్ల పరిస్థితుల్లో, ముప్పై ఏళ్ల ఉద్యమ ప్రస్థానంలో కృష్ణ మాదిగ గారు తొలిసారి పినపాక వస్తున్నారు కాబట్టి అన్ని వర్గాల వాళ్ళు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.